Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మనయేను ప్రవక్త గురించి నేను మీకు చెప్పాలని ఆశపడుచు ఉన్నాను. అసలు ఈ మనయేను ఎవరు, అసలు బైబిల్ గ్రంథంలో ఇతని గురించి ఎక్కడ వ్రాయబడి ఉన్నది అన్న విషయాన్ని నేను మీకు తెలియచేస్తాను. మరొక విషయం ఏమిటంటే హేరోదుకి ఈ యొక్క మనాయేనికి సంబంధం ఏంటి అన్న విషయాన్ని కూడా మీకు తెలియచేస్తాను. మనయేను అను మాటకు అర్థము ఆదరించువాడు అనే అర్థం వస్తుంది. ఈ యొక్క మనయేను ఒక ప్రవక్త, ఇతను ఒక బోధకుడు కూడా, అంతియోకియా సంఘంలో ఒక సభ్యుడు. ఇంకా చెప్పాలనుకుంటే అంతియోకియా సంఘంలో ఒక మూల స్తంభముగా ఉన్నాడు ఈ యొక్క మనయేను. పౌలు మరియు బర్నబాలు సువార్త పనికే ప్రత్యేకించిన వారిలో ఈ యొక్క మనయేను కూడా ఉన్నాడు. ఈ విషయాన్ని మనము అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 1వ వచనమును మనం చదివితే మనకి కనిపిస్తుంది. ఇతని గురించి బైబిల్ గ్రంథంలో ఈ ఒక్క వచనంలోనే కనిపిస్తాడు మనయేను. అయితే ఈ యొక్క మనయేను చతుర్ధాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడినవాడని బైబిల్ గ్రంథంలో మనకి తెలుస్తుంది. మహాహేరోదు యొక్క భవిష్యత్తు మహత్తరంగా ఉంటుందని, అతడు దేశమునకు రాజవుతాడని ఈయన ప్రవచించినట్లును, అందువల్ల హేరోదు అతన్ని మిగుల దయగా చూచినట్లును యూదుల చరిత్రకారుడైనటువంటి యోసిఫసు రాశాడు. ఎప్పుడైతే ఈ ప్రవచనం నెరవేరిందో అప్పుడు ఈ యొక్క మహాహేరోదు కృతజ్ఞతా భావంను కనపరచుటకు మనయేను కుమారుడు లేదా మనవడిని మహాహేరోదు పెంచి పెద్ద చేశాడు. ఈయన ఎస్సేనీయుడు. ఈ ఎస్సేనీయుడైనటువంటి పిల్లవాడిని కూడా అదే పేరుతో పిలిచేవారు. ఏది? మనయేను అని పేరుతోనే పిలిచేవారు. మహాహేరోదు కుమారులైనటువంటి హేరోదు అంతిపస్సు, అర్కెలియాసు రోములో విద్యను అభ్యసించారు. వారితో పాటు మనయేను కూడా విద్యాభ్యాసం చేశాడు. అయితే ఒక పండితుడు, బైబిల్ పండితుడు ఏమని చెప్తున్నాడంటే ఈ మనయేను గురించి, ఈ యొక్క మనయేను హేరోదు అంతిపస్సుకు పాలిచ్చిన మహిళా కుమారుడని తెలియచేశాడు. అయితే ఈ మనయేను కూడా హేరోదు కుటుంబంలో ఒకనిగా పెరిగాడు. ఒక దగ్గరే వీరు పెంచబడినప్పటికీ కూడా హేరోదు అంతిపస్సు, మనయేను వీరిరువురు కూడా వేరువేరు మనస్తత్వం గలవారుగా మనకిక్కడ కనిపిస్తుంది.
మహాహేరోదు ఎంత మంచివాడో అంత చెడ్డవాడు. ఎన్ని మంచి కార్యాలు చేశాడో అన్ని ఘోర పాపాలు కూడా చేశాడు. యూదుల కొరకు దేవాలయాన్ని తిరిగి కట్టించాడు. కానీ తన వారినే, అంటే తన కుటుంబంలోని వారిని సింహాసనాన్ని దక్కించుకున్నటకు చంపేసినటువంటి క్రూరుడు. చివరికి హంతకుడనే బిరుదును కూడా పొందుకున్నాడు ఈ యొక్క హేరోదు. అతని కాలం తర్వాత హేరోదు అంతిపస్సు ఏలుబడి ఆరంభమైనది. ఈ యొక్క హేరోదు అంతిపస్సు తన యొక్క సహోదరుని భార్యతో సంబంధం కలిగి ఉన్నాడు. ఆమె పేరు హేరోదియా. అయితే ఈమె హేరోదుతో సంబంధం పెట్టుకుందని ఈ బాప్తిస్మిచ్చి యోహాను ఖండిస్తాడు హేరోదుని. బాప్తిస్మిచ్చి యోహాన్ అంటే హేరోదు అంతిపస్సుకి ఇటు ఎస్సేనిడైనటువంటి మనాయేలుకు కూడా చాలా ఇష్టం. బాప్తిస్మిచ్చి యోహాను సాక్షాత్తు దేవుని ప్రవక్త అని విశ్వసించేవారు. అలాగుననే అతను చూసినప్పుడు కూడా, కలిసినప్పుడు కూడా వీరిలో ఒక భయం కలిగేది. బాప్తిస్మిచ్చి యోహాను హేరోదు అంతిపస్సును ఖండించినప్పుడు కూడా చెరసాల్లో వేయించాడు, కానీ చంపాలని అనుకోలేదు. ప్రతి దినము యోహానును కలిసి అతనితో మాట్లాడుతూ ఉండేవాడు. హేరోదియ కుమార్తె సలోమి ద్వారా తన తల్లి పగను తీర్చుకొనుటకు యోహాను తలను కొట్టించమని హేరోదు అంతిపస్సును కోరినప్పుడు అతడు ఎంతో దుఃఖించాడు. కానీ హేరోదు అంతిపస్సు బాప్తిస్మిచ్చి యోహానును చంపించాడు. అంతేకాదు, యేసు ప్రభు వారిని శిలువ శ్రమలకు అప్పగించిన వాడు కూడా ఇతడే. కానీ మనయేను యోహాను యొక్క బోధలు విని యేసు ప్రభు వారిని గూర్చి తెలుసుకున్నాడు. యేసు ప్రభుని రక్షకునిగా, మెస్సయ్యగా అంగీకరించాడు. మనయేలు బహుశా పెంతెకోస్తు దినమందు దేవుని ఆత్మవరమైనటువంటి ప్రవచన వరమును కూడా పొందుకున్నాడు. అప్పటి నుండి సువార్త సేవలో వాడబడ్డాడు. అనేక మందికి సువార్తను ప్రకటిస్తూ, బోధిస్తూ, ప్రవచిస్తూ ముందుకు కొనసాగిపోయాడు. క్రైస్తవునిగా మారి అంతియోకియాలోని అనేకులను క్రైస్తవులుగా మార్చాడు. చాలా ఆత్మలను క్రీస్తు కొరకు సంపాదించాడు. హేరోదు అంతిపస్ యొక్క గృహ నిర్వాహకుడైనటువంటి కూజా భార్య అయినటువంటి యోహన్నా కూడా మరియు మనయేను మరికొందరు రాజభవనంలోనే ఉంటూ బాప్తిసమిచ్చి యోహాను ద్వారా క్రీస్తుని తెలుసుకొని క్రైస్తవులైనారు. యేసుక్రీస్తు శిలువ మరణం తర్వాత, అంటే స్టెఫను సందర్భంగా తలెత్తిన హింసల వలన అనేక మంది అనేక విధాలుగా చెదిరిపోయారు. వారు ఎంతో కుంగిపోయారు. అప్పుడు మనయేను కూడా అక్కడ ఉన్నాడు. వారిని ఆదరించి ఓదార్చాడు. అటు తర్వాత 12 మంది శిష్యులు, 70 మంది శిష్యులతో పాటు మనయేను కూడా నాయకత్వాన్ని తీసుకున్నాడు.
అంతియోకియాలో ఉన్న సంఘమునకు నాయకత్వాన్ని కూడా నిర్వహించాడు. అంతియోకియాలోని గ్రీకులకు కూడా సువార్తను ప్రకటించాడు. ఈ విషయాన్ని అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 19 నుంచి 24 వచనాల్లో చూస్తే మనకి కనిపిస్తుంది. మరియు ఈ యొక్క మనయేను తోటి సహోదరులతో కలిసి పాట్లు పడ్డాడు. అంతేకాదు, పౌలు బర్నబాల మీద చేతులుంచి వారిని అభిషేకించి పరిచర్యకు పంపించినాడు కూడా ఈ యొక్క మనయేను. తన జీవిత కాలమంతా కూడా సువార్త సేవలోనే కొనసాగిపోయింది. మనయేను ఎలా చనిపోయాడో తెలియదు, కానీ కొందరు మనయేను కూడా క్రైస్తవ హతసాక్షి అని అంటారు. మరికొందరు ఏమని అంటారంటే, ఇతడు హతసాక్షిగా మారే అవకాశం లేదు అని హేరోదు అంతిపస్ రక్షించాడని, సాధారణంగానే మరణించాడని అంటారు. ఇది మనయేను యొక్క జీవిత చరిత్ర. చూశారు కదా, మనయేను యొక్క చరిత్ర మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.